దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈరోజు దేవుని వాగ్దానం అనే శుభ కార్యక్రమమునకు మిమ్మల్ని కూడా ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉంటున్నాము. నేటి లేఖన భాగము యిర్మీయా గ్రంథము 31వ అధ్యాయము 26వ వచనం. అంతలో నేను మేలుకొని ఆలోచింపగా నా నిద్ర బహు వినోదమాయెను. దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్రియదైజనమా, ఇక ఉదయకాల సమయంలో ఇంత చక్కటి మాట మనం ధ్యానం చేయుటకు ప్రభువిచ్చిన గొప్ప కృపను బట్టి ప్రభువుకే స్తుతియు స్తోత్రములు ఆయనకు మాత్రమే కలుగునుగాక. ఆమేన్. ఇక్కడ భక్తుడు చక్కటి మాట రాస్తూ ఉంటా ఉన్నాడు. అంతలో నేను మేలుకొని ఆలోచింపగా నా నిద్ర బహు వినోదమాయెను. ఇక భక్తుడు ఆలోచనలో నిద్రపోయి ఉండగా దానిలోంచెల్లి మేలుకొనినప్పుడు ఆ యొక్క నిద్ర ఆయనకేం కలిగిందంటే వినోదమాయిందంట. వినోదము, సంతోషము, ఆనందము ఇది జరిగిందంట. ఏ రీతిగా పాసిబుల్ అవుతుందంటే కొంచెం కష్టతరమే. ఎందుకు కష్టతరం అంటే అదేంటో తెలియనప్పుడు చెప్పడము కష్టతరమే. దేవునికి స్తోత్రం కలుగును గాక. అయితే దీని గురించి మరి యిర్మీయా భక్తుడు ఏమంటా ఉన్నాడంటే, ఇదే యిర్మీయా గ్రంథం 30 అధ్యాయం 1వ వచనంలో, యెహోవా యొద్ద నుండి వచ్చి యిర్మీయాకు ప్రత్యక్షమైనటువంటి వాక్కు. ఇశ్రాయేలు దేవుడు యెహోవా ఎలాగో సెలవిస్తున్నాడు, రాబోవు దినములలో నేను ఇశ్రాయేలు వారును యూదావారునగు నా ప్రజల చెరలో నుండి విడిపించి వారి పితరులకు నేనిచ్చిన దేశమును వారు స్వాధీనపరుచుకున్నట్లు వారిని తిరిగి రప్పించెదనని యెహోవా సెలవిచ్చినాడు. కావున నేను నీతో చెప్పిన మాటలన్నిటినీ ఒక పుస్తకంలో వ్రాయించుకొనుము అని. ఇది యిర్మీయాకు ప్రత్యక్షమైనటువంటి వాక్కు. ఎవరి గురించి అంటే ఇశ్రాయేలీల గురించి దేవుడు తనకు ప్రత్యక్షపరిచినటువంటి వాక్కు. ఎప్పుడు జరుగుతుందంటే రాబోవు దినములలో ఇది జరుగుతుంది. ఎక్కడి నుంచి వెళ్ళి జరుగుతుందంటే చెరలో నుండి విడిపించి. ఈ చెర ఎక్కడుందంట? దేనికి స్తోత్రం. ఒక్కసారి మనము ఆది కాండంలోకి వెళ్ళినట్లయితే అక్కడ అబ్రహాంతో దేవుడు ముందుగానే మాట్లాడతాడు.
480 సంవత్సరములు ఇశ్రాయేలు ప్రజలందరూ కూడా వారు దాస్యంలోనికి వెళ్ళి అక్కడి నుంచి వారు బయలుదేరేటప్పుడు విస్తారమైనటువంటి ఆస్తి గలవారిగా వారు బయటికి వెళ్తారని చెప్పేసి దీని యొక్క లేఖనము సెలవిస్తూ ఉంటుంది. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఒక శ్రమ ఉన్నది, శ్రమ వస్తుంది, కరువు వస్తుంది, నష్టము వస్తుంది. ఆ కలలో వారు ఉన్నప్పుడు, ఆ దర్శనంలో వారు ఉన్నప్పుడు అది చాలా భయంకరంగా ఉంది, బహువేదనకరంగా ఉంది. కానీ అది చివరికి వచ్చేసరికి ఏమైపోయిందంటే ప్రభువు వారిని విడిపించబోతా ఉన్నాడు అనే ఒక సత్యం కూడా గ్రహించబడింది. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ప్రభు సెలవిస్తున్న మాట ఏంటంటే యిర్మీయాకి, రాబోవు కాలములలో, రాబోవు దినములలో ఇశ్రాయేలు వారును యూదా వారును నా ప్రజలను చెరలో నుండి విడిపించి వారి పితరులకు ఏదైతే వాగ్దానం చేశాడో అవన్నీ కూడా నెరవేర్చేట దినములు రాబోతా ఉన్నాయి అని ప్రభు సెలవిస్తా ఉన్నాడు. దాన్ని బట్టి ఆ కల ఈ యొక్క యిర్మీయా భక్తుడికి వినోదంగా మారింది, బహు వినోదంగా మారింది. అరే ఇట్లా కష్టం రాడేంది, ఆ కష్టం కొన్ని దినముల తర్వాత మేలుగా మారడం ఏంటి అని చెప్పేసి ఆయనకు ఆశ్చర్యం కలిగింది. దేవునికి స్తోత్రం. ప్రియ దైవజనమా, అలాంటి పరిస్థితుల్లో ఈరోజు మనం ఉంటా ఉన్నామేమో, చెరలాంటి సమస్యలు, సరే నిద్రలేవలేక నిద్రలో భయాందోళనలు చెందుతున్నామేమో, అసంఘికరమైనటువంటి కళలు మనకు వస్తూ ఉన్నాయేమో, ఇబ్బంది పెట్టేటి పరిస్థితులు మనకు ఉంటున్నాయేమో, భయము భీతి చేత మనము సరే నిద్రపోలేకపోతూ ఉంటున్నామేమో. అయితే ఇక యిర్మీయా భక్తుడికి దేవుడు సెలవిస్తూ ఉన్నాడు, రాబో దినములలో ఇశ్రాయేలు వారందరూ కూడా, యూద వారందరూ కూడా విడిపించబోతా ఉన్నారని. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆ భక్తుడికి అది వినోదముగా, బహు వినోదముగా అయిందంట. ఈరోజు నీకు వచ్చినటువంటి కళలు కూడా అదొక వినోదంగా మారిపోతా ఉన్నది, నవ్వుకునే విధంగా మారిపోతా ఉన్నది. దేవునికి స్తోత్రం కలుగును గాక. చూడండి దైవజనమా, పరిశుద్ధ గ్రంథం మరొక మాట ఉంటుంది, కళ్ళ కనిన వారి వలె ఉంటాము అని. కళ్ళ కనిన వారు ఏదైతే మనం అనుకుంటామో ఆ అనుకున్నది జరిగిపోయినప్పుడు కలగన్న వారిలో ఉంటాం మనం. రెండవదిగా భయంకరమైన సమస్యల నుంచి వెళ్ళి, భయంకరమైన బానిసత్వంలో నుంచి వెళ్ళి ఇశ్రాయేలు ప్రజలు విడిపించబడ్డారు ఐగుప్తులో నుంచి వెళ్ళి. విడిపించబడిన తర్వాత వారందరూ కూడా కలగన్న వారి వలె ఉంటారు. వారందరూ కూడా మేమేనా బయటికి వచ్చింది, ఇంత భారం భరించింది మేమేనా, ఇంత కష్టం భరించింది మేమేనా, కల కనే వారి వాళ్ళు ఉంటారు. అది అనుకుంటూ ఒక విచిత్రమైన నవ్వు నవ్వుతారు వారందరూ కూడా. నేను కూడా నాకు వ్యక్తిగత జీవితంలో కూడా అలాంటి భయంకరమైన స్థితిలో నుంచి మేము బయటికి వచ్చినప్పుడు మాకు ఆ కళ అంతా కూడా దాంట్లోంచి మేము మేలుకున్నప్పుడు కూడా బహు వినోదంగా ఉంటుంది. అది దేవునికి స్తోత్రం కలుగును గాక. అలాంటి దినములు నీ జీవితంలో కూడా అనేకములు వచ్చి ఉన్నాయి. అయితే దేవుడు జ్ఞాపకం చేసుకుని ప్రభు నీతో మాట్లాడుతూ ఉంటా ఉన్నాడు. ఈరోజు ఏ సమస్యలో ఉన్నావో, ఏ చెరలో ఉన్నావో వాటన్నిటిలో నుంచి విడిపించేటటువంటి దినములు రాబోతా ఉన్నాయి. ఆ నిద్ర నీకు, ఆ కష్టము నీకు, దానిలో నుంచి మేలుకొలిపి అది నీకు బహు వినోదముగా మార్చబోతా ఉన్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. దానియేలు కూడా ప్రియ దైవజనమ ప్రార్థన చేస్తాడు. దానియేలు కూడా ప్రార్థన చేస్తాడు. ఆయన ప్రార్థన చేస్తూ ఉన్నప్పుడు నిద్రలోనికి వెళ్ళిపోతారు. అక్కడ నిద్రలోనికి వెళ్ళిపోయినప్పుడు అక్కడ ఎవరు వస్తుందంటే దేవదూత. ఎవరి మాటలు విని అతడు నేల మీద సాష్టాంగపడి గాఢ నిద్ర పొందిన వాడైపోయాడో మన మాట చూద్దాం ఒకసారి. దానియేలు గ్రంథం 10వ అధ్యాయం 8వ వచనంలో, నేను ఒంటరినై ఈ గొప్ప దర్శనము చూచినందున నాలో బలమేమీ లేకపోయెను, నా సొగసు వికారమాయెను, బలము నాయందు నిలవలేదు. నేను అతని మాటలు వింటిని, అతని మాటలు విని నేను నేలను సాష్టాంగపడి గాఢ నిద్ర పొందిన వాడనైతిని. అప్పుడొకడు చేతితో నన్ను ముట్టి నా మోకాళ్ళను అరచేతులను నేల మోపి నన్ను నిలవబెట్టెను. దానియేలు, నీవు బహుప్రియుడవు గనుక నేను నీ యొద్దకు పంపబడితిని. నీవు లేచి నిలవబడి నేను చెప్పు మాటలు తెలుసుకునమనను. అతడి మాటలు నాతో చెప్పగా నేను వణుకుచు నిలబడి తిని. ఎప్పుడైతే ఇది యొక్క దర్శనము మానవునికి కలుగుతుందో ఆ మనుషుడు గాఢనిద్రలోకి వెళ్ళిపోతాడట. దాని నుంచి బయటకు వచ్చిన తర్వాత అది ఆనందంగా మార్చివేయబడుతుంది. దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్రియ దైవజనమా, ప్రభువు మనకు తెలియజేయాలన్నప్పుడు ఇలాంటి పరిస్థితులు భక్తులందరూ కూడా ఎదుర్కొని ఉన్నారు. ఆ భయంకరమైన కష్టము వెనకాల, నష్టము వెనకాల ఒక శ్రేష్టమైన ఆశీర్వాదము నీ కొరకు దాగబడిందని ప్రభు ఈరోజు నీతో మాట్లాడుతూ ఉంటా ఉన్నాడు. కష్టమైన, నష్టమైన, ఇరుకైన, ఇబ్బందైన, వేదన, బాధనైనా నువ్వు ఏది అనుభవిస్తున్నావో దాన్ని తదనంతరం నీ కొరకు దేవుడు ఒక అద్భుతమైన మేలు దాచి ఉంచాడు అని, ఆయన ప్రణాళిక ఆ రీతిగా ఉందని ఇదిగో ప్రభు తన భక్తుని నిలబెట్టి రీతిగా నీకు సెలవిస్తూ ఉంటాను, నీకు తెలియజేస్తూ ఉంటాడు. ప్రియ దైవజనమా, ఏ విషయంలో అధైర్యం చెందక రాబోతున్న దినములలో ప్రభుని విడిపించబోతున్నాడని ఒక చక్కటి వర్తన ఈరోజు నీకు తెలియజేయబడింది. ప్రతి దానికి సమయం కలదు. దానియేలుకు ఈ రీతిగా నిలబడడానికి, దానియేలును బహుప్రియుడవు గనుక నీ దగ్గర పంపబడితే అన్న మాట ప్రకారంగా ప్రభువుకి నువ్వు ఈరోజు ప్రియుడవు కాబట్టి, ప్రభు నిన్ను ప్రేమిస్తున్నాడు కాబట్టి ఈరోజు యొక్క వాగ్దానము నీ యొద్దకు వస్తుంది. నువ్వు ప్రియుడవు గనక నేను నీ యొద్దకు పంపబడితే ఇది ఒక దూత ప్రకటిస్తుంది, సెలవిస్తుంది దానియేలుకు. ఈరోజు యొక్క వాగ్దానం కూడా నీ దగ్గరకు వస్తుంది అంటే ప్రభు నిన్ను ప్రేమిస్తూ ఉంటాడు. నువ్వు దేవునికి ప్రియుడవు, దేవునికి ఇష్టరాలవు నీవు. దేవునికి స్తోత్రం కలుగును గాక. కాబట్టి ప్రియ దైవజనమా, అధైర్యము చెందక ధైర్యం తెచ్చుకోమంటా ఉన్నాడు. నీ యొద్దకు వర్తమానం వస్తుంది, రాబోతున్న దినములలో విడిపించబోతా ఉన్నాను. ఏది కష్టమైన, ఇరుకు ఇబ్బంది అయినా, అది ఏ స్థితి అయినప్పుడు కూడా ప్రభునకు అసాధ్యం అంటూ ఏది కూడా లేదు. ఆ సమస్య తర్వాత నీకు వచ్చినటువంటి కష్టం యావత్తు కూడా దాని నుంచి మేలుకొన్న తర్వాత నీకు బహు వినోదముగా అది మార్చబడబోతా ఉన్నది. దేనికి స్తోత్రం కలుగునగాక. విత్తబడిన లేఖన భాగం ప్రకారంగా ప్రార్థనతో ముందుకు సాగుదాం. ఇక వాగ్దానం మన జీవితంలో నిశ్చయంగా దేవుడు నెరవేర్చునుగాక. ఆమేన్. స్తోత్రం, స్తుతి తండ్రి, పరిశుద్ధుడానికి వందములయ్యా. అయ్యంత చక్కటి లేఖన భాగం తని మా ముందు మీరు పెట్టి మాట్లాడరయ్యా. యిర్మీయాని పెట్టి ఉన్నారు ప్రభా, తండ్రి అబ్రహాముని పెట్టి ఉన్నారు ప్రభువ, తండ్రి దానియేలు పెట్టి ఉన్నారు ప్రభు. నిశ్చయంగా తండ్రి వారి దర్శనములు కలిగినప్పుడు తండ్రి అది మొదటిగా అది కష్టమైనప్పటికీ, చెరైనప్పటికీ, బంధకమైనప్పటికీ కూడా తండ్రి దానిలో నుంచి ప్రభువా నీ యొక్క ప్రజలను విడిపించబోతా ఉన్నావని, మరలా నీకు తండ్రి నీ ప్రజలను విస్తరింపజేయబోతా ఉన్నావని, నీ ఆశీర్వాదం తండ్రి వారికి కనపరచబోతున్నావని, నీవు మమ్మల్ని ప్రేమించే వాడుగా ఉన్నావని ప్రభువా నీ భక్తులను బట్టి మాతో మాట్లాడ ప్రభు. నీకు వందములయ్యా. అవునయ్యా, నేను నిజంగా చెరలో ఉన్నాను ప్రభువా, కష్టంలో, ఇరుకులో, ఇరుకాటంలో ఉన్నాను ప్రభువా, నిద్రలేమిలో నేనున్నాను ప్రభు, భయంకర కళ్ళ చేత వేధించబడతాను ప్రభువా, భయంకర ఒంటరి పోరాటం చేస్తాను, బంధకాల్లో ఉన్నాను ప్రభు నువ్వు అన్నట్లయితే, ఇదిగా ప్రభువా నీ బిడ్డలు ప్రభు అయితే వారి ప్రార్థన విజ్ఞాపనలు తన్ని నీకు వారి హృదయంలోంచి ప్రభువా నీకు మొరపెడుతున్నారు తండ్రి, ప్రతి ప్రార్థన కూడా తను మీరు ఆలకించి గొప్ప జవాబును బిడ్డలకు అనుగ్రహించి తండ్రి మహిమ పొందాల్సిందిగా ఆరోపిస్తావు ప్రభు. నీకు వందములు వాగ్దానం చేస్తావు ప్రభు. రాబోతున్న దినముల్లో ప్రభువా బిడ్డలు విడిపిస్తానని వాగ్దానం చేస్తావు ప్రభు. నువ్వు ప్రియుడవు గనుక నీ ఎదుగు నేను పంపబడుతున్న వాగ్దాన ప్రకారం నా తండ్రి ఈరోజు తన్ని బిడ్డలు ప్రేమించి తగ్గ వాగ్దానం ఇచ్చా ప్రభు. నీకు వందములయ్యా. విడిపించండి, నిలబెట్టండి ప్రభు. నీకు సాక్షి బలంగా ముందు సాగుడు సహాయం ఇచ్చండి తండ్రి. నీ బిడ్డలందరూ కూడా నా పేరు పేరు దీవించండి. ఎవరైతే ప్రార్థనలు ఏకీభవిస్తున్న తండ్రి, ఏకీభవిస్తున్న ప్రతి ప్రార్థన కూడా నా తండ్రి వారిని, వారి కుటుంబీకులందరూ, వారి కుటుంబ సమస్యలు, శోధన, వేదన, బాధలు, ఇరుకులు, ఇబ్బందులు నా తండ్రి సమస్తను తొలగించి వేసి ప్రభు ప్రతి కుటుంబాన్ని కట్టి ప్రభువ గర్భం తెరవలసిందిగా ప్రార్థన చేసిన, భార్య భర్త కట్టాల్సిందిగా ప్రార్థన చేసిన ప్రభు, అనుగులు విడిపించాల్సిందిగా ప్రార్థన చేసిన, టైం విషయంలో ఉన్న వారు బ్లెస్ చేయండి ప్రభువ, రెండుతల మేలు చేత నింపాల్సిందిగా ప్రార్థన చేసిన ప్రభు, ఉద్యోగ చేసే వారి మంచి ఉద్యోగాలు దయచేయాల్సిందిగా ప్రార్థన చేసిన ప్రభు. నీకు వందములు తండ్రి.
నీకు కృతజ్ఞతాస్తుతులు స్తోత్రం చెల్లిస్తున్నాం ప్రభా. కోర్టు కేసులు కొట్టివేయండి ప్రభా. పంట పొలాలు తండ్రి, తోటలు, వ్యవసాయ సంస్థను మీరు దీవించి దీవెనకరంగా మార్చండి ప్రభా. నీకు వందనములయ్యా. ఇంకా ప్రభా, ఈ వారంలో ప్రభా మరి గ్రామక్షేమం కొరకు నా తండ్రి మరి 21 రోజులు ప్రభు ఉపవాసం ఉంటూ తండ్రి మేము ప్రార్థన చేస్తుంటున్నాం ప్రభు. నీకు వందనములయ్యా. మరి 3 దినములు తండ్రి ఉపవాస ప్రార్థన తండ్రి జరగబోచుండగా నా ప్రభా నీ కృప కలిగిన ప్రభా ఆ మీటింగ్స్ పంపించండి ప్రభా. అనేకమైన ఆత్మల పంట మేము కోయుటకు నా తండ్రి కృపచేత నీవు ఎత్తి పట్టండి ప్రభు. నీకు వందనములయ్యా. ఆ 3 రోజుల ఉపవాస ప్రార్థన ప్రభు మాకు మంచి వాతావరణం అందించండి ప్రభు. నీకు వందనములయ్యా. కావాల్సిన ప్రతి ఈవెంట్ కూడా మీరు సిద్ధపరిచి మీరు మాత్రం మహిమ పొందాల్సిందిగా ఆరోపిస్తూ రాబోతున్న తండ్రి దైవజనులను విశ్వాసులందరినీ కూడా నా తండ్రి మీరు దీవించి దీవెనకరంగా మార్చండి ప్రభు. వారు కూడా చక్కటి ప్రయాణం అందించి ఆయుష్ని ఆరోగ్యాలు తండ్రి వారు కూడా పొడిగించి ప్రభు అద్భుతంగా ప్రభు నీ పరిచర్యలో అందరూ కూడా పాలు పొందిన ప్రభు తన గ్రామ కొరకు ప్రార్థన చేయబోచున్న తన బలమైన కారణం తను మీరు జరిగించి మహిమ పొందాల్సిందిగా ఆరోపిస్తూ సమస్తాన్ని తన హస్తాలకి అప్పచెప్పుకుంటూ కావాల్సిన తన ప్రతి విరోధి సిద్ధపరచాల్సిందిగా ప్రార్థన చేస్తూ యేసుని శక్తి కలిగిన నామంలో ప్రార్థిస్తూ అడిగి వేడుకుంటున్నాము పరమ తండ్రి. Amen, amen, amen. God bless you. దేవుని అందరికీ కూడా ధారాళంగా దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.